బ్యాడ్మింటన్ ప్రపంచంలో పెను విషాదం చోటు చేసుకుంది. బ్యాడ్మింటన్ ఆడుతూ గుండెపోటుతో కోర్టులోనే చైనా షట్లర్ పదిహేడేళ్ల జాంగ్ జిజి ప్రాణాలు కోల్పోయాడు. ఇండోనేషియాలో జరుగుతున్న ఆసియా జూనియర్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్లో ఈ ఘటన చోటు చేసుకుంది. జపాన్ ఆటగాడు కజుమాతో సింగిల్స్ ఆడుతుండగా పదకొండు పదకొండు పాయింట్లతో స్కోరు సమానంగా ఉన్న సమయంలో గుండెపోటు రావడంతో ఒక్కసారిగా కోర్టులోనే కుప్పకూలిపోయాడు. హుటాహుటిన ఆసుపత్రికి తరలించగా అప్పటికే జాంగ్ జిజి చనిపోయినట్లు వైద్యులు ధృవీకరించారు. ఈ సంఘటన బ్యాడ్మింటన్ ప్రపంచంలో పెను విషాదాన్ని నింపింది. జాంగ్ జిజి మృతి పట్ల ఇండియన్ స్టార్ షట్లర్ పీవీ సింధు విచారం వ్యక్తం చేశారు.